దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఒక సంఘటన జరిగింది. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనా నగరంలో వెళ్తూ ఉన్నారు. బజార్లో వెళ్తూ ఉంటే అక్కడ ఎలాగైతే ఇప్పుడు మనకు బజార్లు ఉంటాయో అక్కడ అలాగే ఆ బియ్యం బస్తాలు, ఆనాటి కాలంలో తినే ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పెట్టున్నాయి. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అనుమానం వచ్చింది. ఒక బస్తా, అందులో పైన ఉన్నవన్నీ కూడా బాగా ఆరిపోయి ఉన్నాయి, లోపలంతా తడిచిపోయి ఉంది. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం లోపల చేయి పెట్టారు. చేయి పెట్టగానే తడి తగిలింది. వెంటనే అడిగారు, నువ్వేం చేస్తున్నావు అంటే, అది కాదు ప్రవక్త, రాత్రి వర్షం పడింది కాబట్టి సరుకు తడిసిపోయింది. రాత్రి వర్షం పడింది, సరుకు తడిచింది, ఇక్కడ దాకా బాగానే ఉంది. కానీ తడిచిపోయినది కదా పైన పెట్టాలి, ఆరిపోయింది పైన పెడితే కొనేటటువంటి వ్యక్తి పూర్తిగా ఆరిపోయిందని కొంటాడు కదా, తను నష్టపోతాడు కదా అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఏదైతే లోపం మనం అమ్మే సరుకులో ఉంటుందో అది చెప్పే మనము ఎవరైతే విక్రయదారుడు వస్తాడో, కొనడానికి వస్తారో అతనికి ఆ లోపం చూపించే చెప్పే అమ్మాలి. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అబూ హురైరా రజలన్న వారి కథనం, ముస్లిం షరీఫ్ యొక్క హదీస్, మన్ గస్సనా ఫలైస మిన్నా, మోసం చేసేవాడు మనలోని వాడు కాదు. సుబ్హానల్లాహ్, ఎంత మంచి హదీస్ చూడండి. ఎవరైతే వ్యాపారం చేస్తున్నప్పుడు వేరే వాళ్ళని మోసం చేస్తూ ఉంటారో, వేరే వాళ్ళకి నష్టం కలిగిస్తుంటారో వారు మాలోని వారు కాదు అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఎందుకని అంటే వ్యాపారం చేసేటప్పుడు ఏ వ్యాపారస్తుడి దగ్గర అయితే సరుకు ఉంటుందో దానిలో ఉన్న లోపాలు తనకు మాత్రమే తెలుస్తాయి. ఎదురుగా వచ్చినటువంటి, కొనడానికి వచ్చినటువంటి కస్టమర్కి ఆ విషయం తెలియదు. ఈ వ్యక్తి ఏం చేస్తుంటాడు? తన స్వలాభం కోసము మోసం చేస్తుంటాడు. అది తూనికల్లో మోసమైనా, లేకపోతే మీరు ఏ వ్యాపారంలో అయితే ఆ వ్యాపారంలో మోసం మీకే తెలుస్తుంది. ఏ విధంగా అయినా సరే మీరు మీ కస్టమర్ని మోసం చేస్తున్నారు అంటే మీరు ఎన్ని హజ్జులైనా చేసుకోండి, ఎన్ని ఉమ్రాలైనా చేసుకోండి, ఎన్ని నమాజులైనా చేసుకోండి, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, వారు మాలోని వారు కాదు. మరి ఇన్ని ఆరాధనలు చేసుకునే ప్రయోజనం ఏమైనా ఉందా? కాబట్టి మోసం చేసేవారు దైవప్రవక్త అనుచరులోని వారు కాదు అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. కాబట్టి వ్యాపారంలో మోసం అనేది చేయకూడదు. ఆ తర్వాత విషయం పరిశీలన చేసామనుకోండి, మన వ్యాపారంలో బర్కత్ రావాలి, శుభం రావాలి అంటే ఏం చేయాలి? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. బుఖారీ మరియు ముస్లిం షరీఫ్ యొక్క హదీస్, ఫైన్ సదకా వ బయ్యన బూరిక లహుమా ఫీ బైహిమా. ఎవరైతే వ్యాపార లావాదేవీల్లో కొనే వ్యక్తి, అమ్మే వ్యక్తి ఇద్దరూ కూడా ఎప్పటి వరకైతే నిజం మీద నిలకడగా ఉంటారో, నిజం చెప్పి వ్యాపారం చేస్తారో దానిలో బర్కత్ అనేది, శుభం అనేది ఉంటుంది. ఒకవేళ ఇద్దరిలో ఎవరైనా సరే అబద్ధం ఆడారు, దాని గురించి కూడా తెలియజేశారు. వైన్ కజ్జబా ఒకతమా ముహిక బరకతు బైహిమా. ఎప్పుడైతే అబద్ధం ఆడతారో, ఇద్దరిలో ఎవరు అబద్ధం ఆడినా ఆ వ్యాపార లావాదేవీల్లో శుభం అనేది ఎగిరిపోతుంది, శుభం అనేది ఉండదు.
కాబట్టి మనం ఏం చేయాలి? మన వ్యాపారంలో శుభం రావాలి, బరకత్ రావాలి అంటే అప్పుడప్పుడు మనకు నష్టం జరిగినా ఏం చేయాలి? అప్పుడప్పుడు నష్టం జరుగుతూ ఉన్నప్పటికీ మన ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తికి, కొనడానికి వచ్చినటువంటి వ్యక్తికి అబద్ధం చెప్పకూడదు, నష్టం చేకూర్చకూడదు. మనకు లాభం కొద్దిగా తక్కువ అవ్వచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఆ తక్కువ లాభంలోనే అల్లా మరింత బరకత్ని ప్రసాదిస్తాడు. మనకు లాభం తక్కువ రావచ్చు, అప్పుడప్పుడు నష్టం జరిగినా ఇబ్బంది లేదు. కానీ మన జీవితాల్లో శుభం అనేది ఉంటుంది. ఏదైతే మనం కొద్దిగా సంపాదిస్తామో అందులో బరకత్ ఉంటుంది సోదరులారా. కాబట్టి ఈ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు.